తొంభై నాలుగు వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు ప్రతిపక్ష నాయకుడుగా ఆయన పాత్ర ఆయన చేశాడు నేను అసెంబ్లీకి రాను అని మాట్లాడలేదు వచ్చాడు ఆయన ఖచ్చితంగా స్పీకర్గా ఉండగా చెప్పుకోవలసిన మాట ఆయన వచ్చాడు అంత మహానటుడు అంత మహానాయకుడు ఓడిపోయిన దశలో కూడా అసెంబ్లీకి వచ్చాడు ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తించి ఇటువంటి వాళ్ళందరినీ నడిపించాడు ఆయన శుభ్రంగా ఆ దశలో కూడా ఆయన మనోధైర్యాన్ని కోల్పోలేదండి అంతేకాదు ఆత్మాభిమానాన్ని కోల్పోలేదు ఆంధ్రాభిమానం కూడా కోల్పోలేదు తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు నంద్యాలలో పోటీ చేస్తే తెలుగువాడు ప్రధానమంత్రి అవుతున్నాడు మేము పోటీ పెట్టాం అన్నాడమ్మా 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 అన్నా అన్నా అన్నాడమ్మా అన్నాడమ్మా మరొక మొగాడు ఉన్నాడా మరో మనిషి ఉన్నాడా ఎంత స్వార్థం ఇవాళ రాజకీయాల్లో ఎంత స్వార్థం సానుభూతి చూపించవలసిన చోట కూడా పోటీలు పెట్టేస్తున్నారే ఆయన శుభ్రంగా ఆయన నిలబడితే పివి నరసింహరావు గారి పరిస్థితి వేరుగా ఉండేది చాలా కష్టం ఎగ్గడం అది అందులో సానుభూతి ఉంది ప్రజలకి ఈయన పట్ల చాలా సానుభూతి ఉంది ఈయన ఓడిపోయాడని ఏమో ఏమవుతాడో తెలియదు కానీ తెలుగువాడు వాడు ఇంతకాలానికి ప్రధానమంత్రి అవుతున్నాడు నేను అడ్డు పడను మా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ లేదు అని ప్రకటిస్తే నంద్యాలలో ఎప్పటికీ చెరిగిపోని మెజార్టీ వచ్చింది పివి నరసింహరావుకి ఎన్టీ రామారావు దయ వల్ల వచ్చింది ఎన్టీ రామారావు దయ వల్ల వచ్చింది ఔదార్యం అంటే అది ఔదార్యం అంటే అది ఆయన సంచలనాలు చేశాడు సరదాలు చేశాడు సంచలనాలు చేశాడు సరదాలు చేశాడు రాజకీయాల్లో ఉండగా నిజంగా కార్టూనిస్టులందరికీ రోజు మ్యాటర్ దొరికింది అంటే ఎన్టీ రామారావు దయ్యనే ఏదో చలోక్తి విసిరేవాడు ఏదో పని చేసేవాడు అందులో ఆవేశమో ఆవేదన ఏదో ఉండేది దాని మీద వీళ్ళు జోకేసుకునేవాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరన్నా ఫోన్ లేవా వేసుకొని ఈ విధానికి వాడు బతుకుతాడు లేదా వాడు కార్టూన్ ఎవడు వాడు తప్ప కక్షను తీసుకునే మీడియా మీద కక్ష తీసుకునే ప్రయత్నం రామారావు చేయలేదండి ఎప్పుడు కూడా దాన్ని చాలా తేలిగ్గా చాలా ఎన్ని కార్టూన్లు రామారావు గారి మీద వచ్చిన వ్యంగ్యమైన కార్టూన్లు మరి ఏ నాయకుడి మీద రాలేదండి ఈనాడు శ్రేధ స్వతంత్రించి ఎంత సరదాగా వేసేవాడు అవన్నీ సరదాగానే తీసుకున్నాడు ఆయన అంతేకాదు ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడై ఉండి ఆంధ్రప్రదేశ్ అనే ఒకే ఒక రాష్ట్రానికి కొంతకాలం మాత్రమే ముఖ్యమంత్రిగా ఉండి నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి కన్యాకుమారు నుంచి కాశ్మీర్ వరకు భారతదేశాన్ని ఏకం చేసి ప్రతిపక్షాల కూటమిని ఏర్పాటు చేసిన మహానుభావుడే ఆయన సామాన్యమైన విషయం కాదు నేషనల్ పైగా ఇప్పుడు ప్రతిపక్షాలు కలుపుతున్న వాళ్ళు కూడా సాధించలేని విజయం ఆయన సాధించారు అయ్యన పాత్రుడు గారికి నాకంటే బాగా తెలుసు ఈ విషయాన్ని బీజేపీ కమ్యూనిస్ట్ ఎప్పుడైనా కలుస్తారండి అసలు సాధ్యమేనా అది ఎవరైనా కలుస్తారు కానీ బీజేపీ కమ్యూనిస్టు కలుస్తారా ఉప్పు నిప్పులా ఉంటారు కదా అటువంటి వాళ్ళందరినీ దేశం నాశనం అవుతోంది మీరు కలవాలి మీరు కలవాలి ఇటు అద్వానీ వాజ్పేయిల్ని అటు కమ్యూనిస్టు నాయకుల్ని ఒప్పించి విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు సేకరించిన మహానుభావుడైన మహానుభావుడైన నిజం చెప్పాలంటే